నేను దివ్యారెడ్డి అండి. నేను వైయస్ రాజశేఖర్ రెడ్డి దివంగత నేత, ప్రియతమ నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి మేనకోడల్ని. జగనన్న కోసము, ఇక్కడ రాజమౌళి శివప్రసాద్ అన్న కోసము, ఎంపీ అవినాష్ కోసము ఈరోజు ప్రొద్దుటూరులో క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఇక్కడ కుమ్మరివారి వార్డు, చేనేత వార్డులో ప్రచారం చేస్తున్నాం ఈరోజు. వీళ్ళకి ప్రతి మనిషి ఇక్కడ ఎంత స్పందన, మంచి స్పందన చూపిస్తున్నారో చూసి చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి చాలా డెవలప్ అయినాయి. చాలా సంక్షేమ పథకాలు పొందుతున్నారు అందరూ. ఆ వారి ఆనందం చూసి మాకు చాలా ప్రోత్సాహంగా ఉంది. ఈసారి మళ్ళీ జగనన్ననే గెలిపించుకోవాలి, మళ్ళీ అవినాష్ రెడ్డినే, శివప్రసాద్ రెడ్డి అన్ననే మళ్ళీ గెలిపించుకోవాలని అందరు చాలా ఆశగా ఉన్నారు. మనకంటే ముందుగా మే థర్టీన్త్న ఓట్లు వేసేదానికి పరిగెత్తేటట్లు ఉన్నారు. ఇది చూసి మాకు చాలా ఆనందంగా ఉంది.
జై జగన్, జై రాజమల్లన్న.
జై జగన్.
నమస్తే అండి, మేము పులివెందుల నుంచి వచ్చాము. నేను వచ్చి అవినాష్ రెడ్డి వాళ్ళ అక్కను, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నేను చెల్లెలను అవుతాను. ఈ వార్డుకు మేము ఈ రోజు వచ్చాము. అందరితోనూ తప్పకుండా ఓట్లు వేయమని అడుగుతున్నాము. బోత్ ఎంపీకి ఎమ్మెల్యేకి ఇద్దరికి వేసి గెలిపిస్తేనే మళ్ళీ మనం జగనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలా. గెలిపిస్తేనే మనకు మళ్ళీ అన్ని పథకాలు ఒక్కటి కూడా మిస్ కాకుండా మనం ఏమేమైతే ఈ రోజు అందుకుంటున్నామో అన్ని పథకాలు మనకు చేరతాయి. మీరు కూడా గమనించాలా, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎట్లా ఏమని గమనించుకొని ఓట్లు మీరు మీ విచక్షణ కొద్దీ మీరు ఓట్లు వేయండి. నేను అందరినీ ప్రార్థించేది ఏమంటే తప్పకుండా ఇద్దరిని మనం మళ్ళీ మన పథకాల వాళ్ళందరినీ గెలిపిస్తే మళ్ళీ మనకు అన్ని పథకాలు వస్తాయి. ఇది మేము ఈరోజు కుమ్మరి వాళ్ళ కుండలు చేస్తారు కదా, ఆ వీధికి వచ్చాము. అందరిని అడుగుతున్నాము, అందరికీ పథకాలు అందుతున్నాయని చెప్పారు. వాళ్ళే మేమే వేస్తాం మీకు ఓట్లు, మీరు అడగనవసరం లేదండి అని చెప్తున్నారు. తప్పకుండా మళ్ళీ మనం జగనన్నను గెలిపించుకుంటేనే మళ్ళీ మనకు పథకాలన్నీ అందుతాయండి. ఓకే, నమస్తే.
వైఎస్ఆర్సిపి విజయభేరి కార్యక్రమంలో ఈరోజు ఎంపీ అవినాష్ రెడ్డి గారి రిలేషన్, ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి రిలేషన్ మహిళా క్యాంపెయిన్ చేస్తున్నామండి. చాలా స్పందన ఉంది. వాళ్ళ రిలేషన్ వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఓటు అడిగినప్పుడు బెనిఫిషరీస్ అంతా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చెప్తున్నారు, రెండు ఓట్లు మీకే వేసి పార్టీని ఆశీర్వదిస్తామని చెప్తున్నారు. సంక్షేమ అభివృద్ధి పథకాలు కావాలన్నా అత్యధిక మెజార్టీలో మన ముఖ్యమంత్రి గారు మరియు మళ్ళా ఒకసారి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి సహాయం చేస్తామని చెప్తున్నారండి. చాలా బాగుంది స్పందన. పేద మధ్య తరగతి ప్రజలంతా కూడా అనూహ్యంగా ఎదురు వచ్చి మరీ స్వాగతం పలికి చెప్తున్నారండి. చాలా బాగుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ప్రొద్దుటూరు నలభై ఒకటి ముప్పై తొమ్మిది వార్డులు కలిపి ఈరోజు ప్రచారం కొనసాగిస్తున్నాము. ఎందుకంటే ఈ సార్వత్రిక ఎన్నికల్లో జగనన్న సీఎం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాము అని చెప్పి ప్రజలందరూ మాకు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క గడపకు వెళ్ళినప్పుడు స్వాగతం పలుకుతా ఉన్నారు. రెండు వేల ఈ పంతొమ్మిది కంటే కూడా రెండు వేల పద్నాలుగు కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న తరుణము చాలా శుభపరిణామంగా ఉంది. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అంది ప్రజలంతా సంక్షేమంగా బాగా మెండుగా ఉన్నారు. ఎప్పుడు మే పదమూడో తేదీ వస్తుందా అని చెప్పి ఇందాక దివ్య చెప్పినట్టు ఎప్పుడు మే పదమూడో తేదీ వస్తుందా, మేము జగనన్నకి మాకు ఇన్నిసార్లు బటన్ నొక్కిన జగనన్నకి మేము ఎప్పుడు నొక్కాలా అని చెప్పి వెయిట్ చేస్తా ఉన్నారు. కాబట్టి వచ్చే జూన్ ఈ నాలుగో తేదీన కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడం ఖాయము. అదే విధంగా ఇక్కడ చేనేతలకు గాని లేదు అంటే అన్ని వృత్తులు కుల వృత్తులు చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఆసరా గాని, నేతన్న నేస్తం గాని, అమ్మఒడి గాని ఇలాంటి పథకాలు చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా కూడా ఈ రోజు మనం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు వచ్చినాయి. కాబట్టి జూన్ నాలుగో తేదీన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడం ఖాయము. అలాగే ప్రొద్దుటూరులో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో రెండు వేల పంతొమ్మిది కంటే కూడా ఎక్కువ భారీ మెజారిటీతో గెలుస్తున్నారు. అదే విధంగా అవినాష్ అన్న కూడా ఎంపీగా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు అని చెప్పి చెప్పడానికి మేమందరం సంతోషంగా ఉన్నాము. నమస్తే.
నమస్తే అన్న, నమస్తే. ఇలాంటి టాలెంట్ పోకూడదు మన దగ్గర నుంచి.
అక్కడ చూడండి, రేడియో పెట్టుకొని రేడియో వింటూ పని చేసుకుంటా ఉన్నారు.
రేడియో చాలా సంతోషం ఉన్నా. మీకు రావాల్సినవి అన్ని వస్తున్నాయి కదా పథకాలన్నీ.
మన జయసింహ కూడా వచ్చినాడమ్మా.
ఆ.
ఆ వచ్చి పోతుంటాడు జయసింహ. నిన్న కూడా వచ్చినాడు, ఇవాళ కూడా వస్తాడు. మొన్న వచ్చాడు ప్రచారానికి.
ఆ.
ఆకాశంలో పనిచేస్తాడు జయసింహ, తెలుసమ్మా?
ఆ.
అదేలే, సారథి వాళ్ళ కొడుకు, సారథి కొడుకు
జయసింహ సారథి సారథి వాళ్ళ నా కొడుకు రిజైన్ చేసి జాబ్ చేసి వచ్చాడు.
రిజైన్ చేసినాడు మా సెంట్రల్ గవర్నమెంట్ అయితే.
అట్టే పట్టుకో.
ఆయన గురించి అడుగుతున్నాడు.
రెండు ఓట్లు వేయాలమ్మా ఫ్యాన్ గుర్తుకే. ఎంపీ, ఎమ్మెల్యే రెండు.